బేబమ్మ ఇక్కడికి రాగానే తెలుగుతో ఎలా ఇంప్రెస్ చేశారో అక్కడ కూడా తమిళ్తో అలా ఇంప్రెస్ చేస్తున్నారు మాకు తెలిసింది ఐ థింక్ దిస్ ఇస్ యువర్ స్ట్రైట్ తమిళ్ డెబ్యూ ఫిల్మ్ కదా ఐ థింక్ దిస్ ఇస్ గోన్ బి వెరీ వెరీ స్పెషల్ టు యూ సో ఎస్ తమిళ్ ఏమన్నా మాట్లాడదామా ఎందుకండి ఇప్పుడు పర్లేదు కార్తీక్ గారు ఎలాగో తెలుగులోనే మాట్లాడతారు మా తెలుగు ఆయన కాబట్టి తెలుగు అమ్మాయే కానీ ఈరోజు ఫర్ ఎ చేంజ్ మీరు మీ తమిళని మేము టెస్ట్ చేద్దాం అనుకుంటున్నాం పే పేస్ పేసింగ్ పేసింగ పేసింగ్ సరి కేజ సందీప్ కిషన్ గారు ఉన్నారు కదా కాస్త కాన్వర్సేషన్ చేయొచ్చు కదా తమిళ్లో మీరు తెలుగు తమిళ్ చాలా తప్పు తప్పుగా బాగా మాడుతున్నారండి అలాగే కంటిన్యూ అందుకే మీకు ఇచ్చా నేను బుక్ అవకూడదనే మీకు ఇచ్చాను ఇంకా సో ఓ పని చేద్దాం ఈ సినిమాలో మీరు స్పిరిట్ రీడర్ క్యారెక్టర్ ప్లే చేస్తున్నారు కాబట్టి ఇది మీడియం స్పిరి ఓకే సో ఇక్కడ ఒకసారి సందీప్ కిషన్ గారు పక్కనే ఉన్నారు కదా కొంచెం అలా ఆయన చేతులు పట్టుకుని ఒకసారి వాట్స్ గోయింగ్ ఇన్ మై ఇన్ హిస్ హెడ్ యూ స్పిరి ఒకసారి ట్రై చేయండి ఏమైనా వస్తుందేమో ఆయన మైండ్లో ఏం రన్ అవుతుందో తెలుసుకుందామా కాదు అది సినిమాలో మాత్రమే ట్రై చేయొచ్చు కదా కరెక్టే ప్రాక్టీస్ మీరు ట్రై చేస్తారా ఎస్ త్వరలో పెళ్ళపోతుంది అది సో కార్తిక్ గారు ప్రాక్టీస్ సెషన్ అయిపోయింది కాబట్టి ఒకసారి శైలేష్ గారి స్పిరిట్ రీడింగ్ ఐ మీన్ మైండ్ రీడింగ్ చేద్దాం ఐ థింక్ కార్తీక్ గారు చేస్తేనే బాగుంది కార్తిక్ గారు ఈ క్యారెక్టర్ లోకి మీరే పరకాయ ప్రవేశం చేసి మా శైలేష్ గారి మైండ్ లో ఏం రన్ అవుతుండొచ్చు నేను చెప్తాను నా దగ్గర స్క్రిప్ట్ అడిగే ముందు నేను ఇక్కడి నుంచి బయటికి వెళ్ళాలి అడిగే లోపు ఇక్కడ నుంచి తప్పించుకోవాలనుకుంటున్నారా ఓకే సో కార్తి గారు ఈ సినిమా అన్నగారు వస్తారు అనే టైటిల్ దగ్గర నుంచి ప్రతి ఎలిమెంట్లోనూ మాకు అన్నగారు ఎన్టీ రామారావు గారు కనిపిస్తూ ఉన్నారు వినిపిస్తూ ఉన్నారు ప్రతి తెలుగు గడపకి ప్రతి ప్రతి తెలుగు గుండెకి ఆయన ఎంతో చేరువ సో అటువంటి ఎన్టీఆర్ గారికి సంబంధించిన సెలబ్రేషన్ ఇవాళ ఈవెంట్ లో ఎంతైనా జరగాల్సిందే కాబట్టి ఒక్కసారి ఆయన పాట ఏదైనా మీరు పాడితే బాగుంటుందని మా ఫీలింగ్ ఎందుకంటే నో దట్ యు ఆర్ ఏ వెరీ వెరీ గుడ్ సింగర్ కాబట్టి సింపుల్ సింపుల్ సాంగ్స్ పాడడం చాలా కష్టం అండి రాబోయే చందమామ దట్ ఇస్ దేర్ ఇన్ మీరు పాడండి నేను లిప్సింగ్ ఇస్తాను డబ్ స్మాష్ చేస్తాను సర్ ఈవెంట్ మీరు వాయిస్ నాకు సరిపోదు పర్లేదు మీరు అడ్జస్ట్ చేసుకుంటాం మంచి రీల్ అవుతుంది మీరు పాడండి నేను లిప్ ఇస్తాను సార్ ఈవెంట్ కొనసాగాలి సార్ ఇక్కడ ఆగిపోతే బాగోదు సార్ ఎంతమంది పాడాలనుకుంటున్నారు కార్తి గారు సపోర్ట్ సపోర్ట్ కార్తి గారు రాబోయే చందమామ యు వాంట్ లిరిక్స్ ఫోన్ ట్యూన్ కూడా నాకు తెలియదు అండి మన ఓకే మీకోసం మేము లిరిక్స్ కూడా రెడీ చేసాం రెండు రెండు లైన్స్ రావోయి చందమా మా వెంట గాథ విను మా రావోయ్ చందమామ సూపర్ సూపర్ థాంక్ యూ థాంక్యూ సో మచ్ అలాగే ఇదే ఫ్లోలో ఒక చిన్న డైలాగ్ కూడా చూసేద్దాం కెన్ వి హ్యావ్ ద డైలాగ్ ప్లీజ్ డైలాగ్ ఏమంటివి ఏమంటివి సూత సూతల కింద నిలువ అర్హత లేదందు పరీక్ష గాని క్షత్రియ పరీక్ష కాదే కాదు కాకూడదు ఇది కుల పరీక్షయే ఎందువా నీ తండ్రి భరద్వాజుని జనమెట్టిది అతి జుగుప్సాకరమైన నీ సంభవం ఎట్టిది మట్టి కుండలో పుట్టితివి కదా నీది ఏ కులము ఆగా ఒక్క నిమిషం ఒక్క నిమిషం కార్తి నాకేం సంబంధం లేదు నాకేం సంబంధం లేదు అన్నగారు చూడడానికి అంత బాగుంది అవును అవును ట్రై చేస్తారా ట్రై చేద్దామా ఆచార్య దేవ ఏమంటివి ఏమంటివి చెప్పండి ఇంతమంది డైరెక్టర్స్ ఉన్నారు మీరు ఎవరైనా ఒకసారి చెప్తే నాది చూసి నేను చెప్తాను

ఇది క్షాత్ర పరీక్షయే గానీ క్షత్రియ పరీక్ష కాదే కాదు కాకూడదు ఇది కుల పరీక్షయే నందువా నీ తండ్రి భరద్వాజుని ఎట్టిది అతి జుభుక్షాకరమైన నీ సంభవం ఎట్టిది మట్టి కుండలో పుట్టిదివి కదా నీది ఏ కులము ఇంత ఏలా పితామగుడు కురుకుల వృధుడైన ఈ శాంతనవుడు సముద్రుల భార్యకు గంగాగర్భమును జనించలేదా మాది ఇతనిదే కులము నాతో చెప్పొచ్చువేమయ్యా మన వంశమునకు మూల పురుషుడైన వశిష్ఠుడు దేవవేసి వేసియగు ఈ ఊర్ ఊర్వశీ పుత్రుడు కాదా అతడు పంచమ పంచమజాతి కన్య అయిన అరుంధతి ఎందు శక్తిని ఆ శక్తి చాండాలంకనేందు పరాశరుని ఆ పరాశరుడు పల్లె పల్లెపడిచియగు మత్స్యగంధి అందు మా తాత వ్యాసుని ఆ వ్యాసుడు విధవరాండ్రైన మా పితామహి అంబికతో మా తండ్రిని పెను పితామహి అంబాలికతో మా పినతండ్రి పాండురాజును మా ఇంటి దాసుతో ధర్మ నిర్మాణ చౌడిని మీచే కీర్తింపబడుతున్న ఈ విదురదేవుని కనలేదా ఆ క్షేత్ర బీజ ప్రాధాన్యములతో శంకరమైన కురువంశమ ఏనాడో కులహీనమైనది కాగా నేడు కులము కులము అని వ్యర్థవాదం ఎందులకు థ్యాంక్ యూ మై గాయ ఎప్పుడు ఎప్పుడు నేర్చుకున్నావు ఇప్పుడు నేను చెప్పాలా సీరియస్లీ హ్యాట్ సాఫ్ అండి సూపర్ సూపర్ అమ్మ సో నేను స్పీచ్లెస్ అయిపోయాను అంత డైలాగ్ విన్న తర్వాత కానీ ఇప్పుడు ఆఫ్కోర్స్ లేదు సార్ అంటే ప్రాంతింగ్ ఇద్దాం అనుకున్నాం యాక్చువల్గా ఆచార్య అని సరే ఇంకా మిమ్మల్ని ఎక్కువ కష్టపెట్టాం కేవలం మాకు అన్నగారు వస్తారు సినిమాలో డైలాగ్ చెప్తే చాలు యా ఇంత రాత్రిలో పొట్టి పొట్టు వేసుకుని జరుగుతున్నావేంటి ఆ నాకు బాగానే ఉంది ఐ అమ్ ఎడ్యుకేటెడ్ ఐ లైక్ ఇట్ చాలా రియాక్షన్ డైలాగ్ అయితే అబ్బా ఎంత పెద్ద డైలాగ్ అంటే సినిమాలో కూడా క్యారెక్టర్ అలానే ఉంటుంది ఓకే ఎస్ యస్ అది ఇది ఫ్యాన్స్ డిమాండ్ ఇది మాకు సంబంధం లేదు ప్లీజ్ వద్దు ప్లీజ్ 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 ఒక్క టూ లైన్స్ యూసింగ్ వెరీ వెల్ లైన్స్ నేను పాడితే మీరు అందరూ వెళ్ళిపోతారు ఇంకా చాలా మంది మాట్లాడాలి మేమిద్దరం మాట్లాడాలి ప్లీజ్ వద్దులే తర్వాత మనం డైలాగు డాన్సులు అవి చేయించుకుందాం ఎస్ అది బెటర్ కదా థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ కృతి